ఫ్రెండ్స్, వాట్సాప్లో కొత్త రూల్, తీవ్ర సంతోషంలో యూజర్స్. చూసారు ఫ్రెండ్స్, వాట్సాప్లో అయితే కొత్త రూల్స్ అయితే తీసుకొస్తా ఉన్నారు. అసలు ఏంటి ఆ కొత్త రూల్స్ అనే విషయాలు మనం తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, వాట్సాప్ సోషల్ మీడియా మెసే మెసేజింగ్ యాప్లలో ఇది ఒక సంచలనం. మొదట్లో సందేశాలు, ఫోటోలు, వీడియోలు పంపడానికి అవకాశం ఉండేది. ఆ తర్వాత యూజర్లకు మరింత మెరుగైన అనుభవాన్ని అందించడానికి దినదిన ప్రవర్తమానంగా వాట్సాప్ సరికొత్త రూపు సంతరించుకుంటున్నది. అయితే ఎప్పటికప్పుడు మార్పులు చేపడుతూ యూజర్లు మనసు దోచుకుంటున్నది. అయితే తాజాగా వాట్సాప్ సరికొత్త ఫీచర్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా బిలియన్ల యూజర్లతో వాట్సాప్ దూసుకుపోతుంది. సరికొత్త సాంకేతికతను జోడించి యూజర్లకు అద్భుతమైన అనుభవాన్ని అందిస్తోంది. అయితే కొత్త కొత్త ఫీచర్లను అందుబాటులోకి తీసుకొస్తూ అదరగొడుతోంది. తాజాగా వాట్సాప్ మరో ఫీచర్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే ఇది త్వరలో యూజర్లకు అందుబాటులోకి వస్తుంది. దీనివల్ల యూజర్లకు అద్భుతమైన సాంకేతిక అనుభవం అందుబాటులోకి వస్తుంది. వాట్సాప్ త్వరలోనే యూజర్ నేమ్ ఆధారిత కాలింగ్ ఫీచర్ సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురాబోతుంది. దీనివల్ల యూజర్లు తమ ఫోన్ నెంబర్ ఇవ్వకుండానే యూజర్ నేమ్ ద్వారా ఇతరులకు వాయిస్ లేదా వీడియో కాల్స్ చేయవచ్చు. యూజర్లు ప్రైవసీ కోసం ఈ ఫీచర్ వాడుకోవచ్చు.